a petition has been raised for the replacement of the uh, department year, uh, 60 years and so far <laughs> the agreement <land So>, on <laughs> అందరికీ నమస్కారాలు అండి ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ల్యాండ్స్ అలాట్మెంట్ విషయమై గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ జరిగింది ఈ మీటింగ్లో మొత్తం పదహారు ఐటమ్స్ పెడితే పన్నెండు ఐటమ్స్కి యాక్చువల్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ డెసిషన్ తీసుకున్నారు అందులో గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చిన కొన్ని ల్యాండ్స్లో నాలుగుటికి కంటిన్యూయేషన్ యాక్సెప్ట్ చేశారు అది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి ఒక టూ ఏకర్సు జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి టూ ఏకర్సు స్టేట్ ఫారెన్సిక్ లాకి వచ్చి ఫైవ్ ఏకర్సు మరియు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్కి ఒక త్రీ ఏకర్సు ఈ యొక్క ప్రపోజల్స్ నాలుగు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చి ఉంటే వాటిని యాక్చువల్గా మళ్ళీ రివైజ్ చేసి ఏరియా కరెక్ట్ చేసి ఇవ్వటం జరిగింది అదేవిధంగా పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చిన గెయిల్ ఇండియా లిమిటెడ్ తర్వాత అంబికా అగర్బతీస్ అవి రెండు కూడా యాక్చువల్గా క్యాన్సిలేషన్ చేసాం వాళ్ళ రెస్పాన్స్ సరిగా లేకుండా ఉంటే అవి రెండు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది కొత్తగా మరొక ఆరు ప్రపోజల్స్ వాటిచ్చాము వాటిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ టూ ఏకర్స్ అదేవిధంగా ఏపీ గ్రామీణ బ్యాంక్ టూ ఏకర్స్ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి జీరో పాయింట్ ఫోర్ ఏకర్ అదేవిధంగా ఇంటెలిజెన్స్ బ్యూరో ఎస్ఐబి దానికి వచ్చి జీరో పాయింట్ ఫైవ్ తర్వాత బ్యూరో ఆఫ్ ఇమ్మగ్రేషన్కి వచ్చి జీరో పాయింట్ ఫైవ్ ఏకర్ బీజేపీ పార్టీకి టూ ఏకర్స్ ఈ విధంగా ఒక ఆరు ప్రపోజల్స్ని ఈరోజు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ యాక్సెప్ట్ చేశారు అమరావతి వీళ్ళందరూ కూడా టైం లైన్స్ పెట్టి టైం లైన్స్ ప్రకారం అందరూ కూడా స్టార్ట్ చేసేటట్టుగా ఆ విధంగాను ఆల్రెడీ ఇంతవరకు మొత్తం ఇచ్చిన ప్రపోజల్సు అంతకుముందు అరవై నాలుగు ఇచ్చినాం అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నూట ముప్పై నూట ముప్పై మందికి వెయ్యిన్ని రెండు వందల డెబ్బై ఎకరాలు ఇచ్చాం అయితే అందులో కొందరు మాత్రమే కన్స్ట్రక్షన్ కట్టి యాక్టివిటీ స్టార్ట్ చేశారు ఇంతలేక గవర్నమెంట్ మార్పు వల్ల గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల ఎవరు ముందుకు రాల అందరూ భయపడి వెనక్కిపోయారు అంటే ఎప్పుడైతే అమరావతి రాజధాని మూడు ముక్కల ఆట ఆడారో దానికి సంబంధించి ఆ మూడు ముక్కల ఆటగా ప్రతి ఒక్కరు భయపడి ఇచ్చిన నూట ముప్పై మందిలో కొద్దిమంది మాత్రమే కన్స్ట్రక్ట్ చేశారు మిగతా ఆగిపోయారు అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం చేపట్టిన అనేక కార్యక్రమాలు కావచ్చు డెవలప్మెంట్ యాక్టివిటీసు అమరావతిలో రోడ్డు నిర్మాణం కానీ అధికారుల భవనాలు కానీ